ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం, ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా మన దేశంలోనే కాకుండా ఊరూరా కాకుండా ప్రపంచ దేశాలలో కూడా బ్రహ్మాండమైనటువంటి బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం జరిగింది. అదేవిధంగా బాలరాముని ప్రతిష్ట కార్యక్రమం సందర్భంగా మన మామిళ్ళగూడెంలోని ఖమ్మం మామిళ్ళగూడెంలోని రామాలయంలో ఉదయం మా రామ మందిరంలో అభిషేకాలు, పూజలు, కార్యక్రమాలు, భజనలు, హనుమాన్ చాలీసా కార్యక్రమం బ్రహ్మాండంగా చేసుకొని ప్రసాదాలు పంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం 7 గంటలకు రామదీపోత్సవాన్ని కూడా ముగ్గులు వేసి అందరి భక్తుల సహాయ సహకారాలతో బ్రహ్మాండమైనటువంటి రామదీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకున్నాము. మేము కోరగానే, మా కమిటీ కోరగానే అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ రామ దీపోత్సవాన్ని దిగ్విజయం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదే ఉదయం కూడా భజన కార్యక్రమంలో బ్రహ్మాండంగా వచ్చి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి భక్తులందరికీ మా కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
అయితే మన బాలరాముని అయోధ్యలో ప్రతిష్ట గురించి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఉత్సవాల్లాగా జరుపుకున్నారు. మన దగ్గర కూడా చాలా బాగా చేసుకున్నాం. మా రామాలయంలో ఉదయం మంచి కార్యక్రమాలు చేసుకున్నాము. చాలామంది మహిళలు అందరం కలిసి కూర్చొని భజన కార్యక్రమాలు కంప్లీట్ చేసుకున్నాము ప్రతిష్ట అయ్యే వరకు. తర్వాత కూడా చాలాసేపు మేము 2 o'clock వరకు కూడా మంచిగా రామనామ జపం జరిగింది మా దగ్గర. నెక్స్ట్ హనుమాన్ చాలీసా చేసుకున్నాము. సాయంత్రం కల్లా మళ్ళీ దీపోత్సవం చేసుకోవాలనిపించింది మాకు. చాలా చక్కగా నడిచింది. ఇక్కడ మహిళలు కూడా చాలామంది వచ్చి మాకు సహకరించారు. మంచిగా రంగవల్లులు తీర్చి అందులో దీపాలు పెట్టుకున్నాము. చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కడ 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 అందరు చేస్తున్నారు, మనం చేయట్లేదేమో అనిపిస్తుంది. మంచిగా చాలా సరదాగా కంప్లీట్ చేసుకున్నాం. చాలా హాయిగా అనిపిస్తుంది.